Audio Jungle.
గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు గౌరవనీయులు సిరికొండ మధుసూదనాచారి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ kadiyam srihari గారు, కరీంనగర్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న మిత్రులు గౌరవనీయులు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారు itela rajenra గారు, వేదికను అలంకరించినటువంటి ఇతర జిల్లాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి జిల్లా పరిషత్, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నూతనంగా తెలంగాణ రైతు లోకానికి సారథ్య బాధ్యతలు తీసుకున్నటువంటి మిత్రులు, మనందరి పెద్ద కాపు గౌరవనీయులు రాష్ట్ర రైతు సమన్వయ సమితి అధ్యక్షులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు. చెయ్యి ఊపండి, అందరు దండం పెట్టండి. నీ మీదనే మొత్తం ఆధారం ఉన్నది ఇప్పుడు, ఈయన మీదనే ఉన్నది కదా, ఉన్నదా? అంత కతున సుఖేందర్. మరి కరీంనగర్ జిల్లా వివిధ జిల్లాలు పదిహేడు జిల్లాల నుంచి విచ్చేసినటువంటి జిల్లా రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, సభ్యులు, మండల రైతు సమన్వయ సమితుల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, సోదరులు, సోదరిమణులు, వ్యవసాయ శాఖ రాష్ట్ర స్థాయి, జిల్లాల స్థాయి అధికారులు, మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. రైతు సమన్వయ సమితి అనే ఒక ప్రక్రియకు మనం శ్రీకారం చుట్టవలసినటువంటి అవసరం ఏర్పడ్డది. ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఈ చర్య రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? మనం ఏదో దయచేసి బంద్ చేయమన్నా, మనం ఎలక్షన్ ఉపన్యాసం లాగా ఉపన్యాసం నేను చెప్పుడు మీరు వినుడు పోవుడు కాదు. కొంచెం దీర్ఘంగా మనసు పెట్టి అందరు కూడా ఆలోచన చేయాలి. ఒక పెద్ద సమస్య మీద మనం యుద్ధం చేయాలంటే కొన్ని కోట్ల మంది కుటుంబాలకు, ప్రజలకు, లక్షలాది కుటుంబాలకు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.